ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
ఈ జనరేషన్ దర్శకులు కెరియర్ ను ఈజీగా తీసుకోవడం లేదు. ఏదో ఒక సినిమా చేస్తూ ఇండస్ట్రీలో సర్వైవ్ అయితే సరిపోదు అనుకోవడం లేదు. కొడితే ఏనుగు కుంభస్థలాన్ని కొట్టాలని చూస్తున్నారు. అందుకోసం జీవితం పెట్టి మరీ పనిచేస్తున్నారు. మన హీరోలు కూడా దర్శకులకు అలాంటి అవకాశాలు ఇస్తున్నారు. అప్కమింగ్ లిస్ట్ లో ఇలాంటి క్రేజీ ప్రాజెక్ట్స్ చాలానే కనిపిస్తున్నాయి.
ప్రెజెంట్ ఇండియన్ సినిమాకి కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది టాలీవుడ్. మన హీరోలు, దర్శకులే నేషనల్ మార్కెట్ని రూల్ చేస్తున్నారు. ఈ ట్రెండ్లో తాము భాగం కావాలనుకుంటున్నారు యంగ్ డైరెక్టర్స్. అందుకే ఉప్పెన లాంటి చిన్న సినిమాతో దర్శకుడిగా పరిచయమైన బుచ్చిబాబు సానా ఇప్పుడు రామ్ చరణ్ హీరోగా పెద్ది లాంటి బిగ్ ప్రాజెక్ట్ని సిద్ధం చేస్తున్నారు. ఇన్నాళ్లు మీడియం రేంజ్ సినిమాలు మాత్రమే చేసిన హను రాఘవపూడి కూడా పెద్ద కలకంటున్నారు. ప్రభాస్ హీరోగా ఫౌజీ అనే పాన్ ఇండియా సినిమాని సిద్ధం చేస్తున్నారు. ప్రీ ఇండిపెండెన్స్ ఎరాకు సంబంధించిన కథ, అందులో India biggest super star Prabhas. ఈ కాంబినేషనే ఇప్పుడు బిగ్ స్క్రీన్ కి కొత్త జోష్ తీసుకొస్తోంది. స్టార్ డైరెక్టర్స్ కూడా తమ బౌండరీస్ ని తామే పుష్ చేసుకుంటూ పోతున్నారు. ఇన్నాళ్లు రీజనల్ సినిమాలు మాత్రమే చేసిన త్రివిక్రమ్ నెక్స్ట్ ఒక భారీ మిథలాజికల్ మూవీకి రెడీ అవుతున్నారు. ఎన్టీఆర్ హీరోగా గాడ్ ఆఫ్ వార్ కథతో ఒక గ్లోబల్ మూవీ చేయడానికి సిద్ధమవుతున్నారు. ఈ జనరేషన్ ఇలాంటి సాహసాలు చేయడానికి ఇన్స్పిరేషన్ మాత్రం దర్శకధీరుడు రాజమౌళినే. ఒక్కో సినిమాకు తన స్పాన్ తానే పెంచుకుంటూ పోతున్న రాజమౌళి మహేష్ హీరోగా గ్లోబల్ మూవీని రూపొందిస్తున్నారు. ఈ సినిమాతో వెండి తెర మీద కొత్త మైల్ స్టోన్ సెట్ చేసేందుకు రెడీ అవుతున్నారు.